Welcome to Telangana Muchatlu news. Peddamandadi మండలం వెల్లటూరు గ్రామంలో ఏర్పాటు చేసిన పేపర్ ప్లేట్ తయారీ కేంద్రాన్ని ఎమ్మెల్యే మేఘారెడ్డి ప్రారంభించారు. యువత స్వయం ఉపాధితో ఎదిగి సమాజానికి ఆదర్శంగా నిలవాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వయం ఉపాధి ద్వారా తమకే కాకుండా గ్రామం, సమాజానికి ఉపాధి అవకాశాలు సృష్టించే స్థాయికి యువత ఎదగాలని ఆకాంక్షించారు. చేసే వృత్తిని దైవంగా భావించి కష్టపడి పనిచేస్తే ఆర్థిక అభివృద్ధి సాధ్యమవుతుందని స్వయం ఉపాధి వైపు ముందడుగు వేసిన యువకులను అభినందించారు. కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ ఉపాధ్యక్షులు రామకృష్ణారెడ్డి, మాజీ ఎంపీపీ రఘుప్రసాద్, మాజీ జెడ్పీటీసీ వెంకటస్వామి, మాజీ సర్పంచులు శ్రీనివాసరెడ్డి, బాలచంద్రయ్య, వెంకటస్వామి, గ్రామ అధ్యక్షులు ప్రేమ్సాగర్, మాజీ అధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి, డిఎస్ మహేష్, దిండు రవీందర్, మల్లికార్జున్, వడ్డశేఖర్, సి వెంకటయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.